వేములవాడ పట్టణంలో National Union Journalist Press Club Union అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జాతీయ కౌన్సిల్ సభ్యుడు బుచ్చిరాములు, ప్రెస్ క్లబ్ యూనియన్ నియోజకవర్గ అధ్యక్షుడు కోడెం కనకయ్య ఆధ్వర్యంలో ఎన్యూజేఐ యూనియన్ నూతన ప్రధాన కార్యదర్శిగా దూస రాజేందర్, ముఖ్య సలహాదారుగా నూక సంతోష్, ఉపాధ్యక్షులుగా గున్నాల నరేష్, ప్రచార కార్యదర్శిగా ప్రవీణ్, సంయుక్త కార్యదర్శిగా కోడెం సురేష్, సహాయ కార్యదర్శిగా చిలుక దేవదాసులను కార్యవర్గ సభ్యులుగా కలిసి ఏకగ్రీవంగా ప్రకటించారు. అనంతరం ఎన్నికైన నూతన సభ్యులను అధ్యక్షుడు కోడెం కనకయ్య శాలువతో ఘనంగా సత్కరించారు.
ఈ యొక్క 20 సెకండ్లు 30 సెకండ్లు
పార్టీ పెట్టారు.
తిప్పు ఇట్లా తిప్పు ఇట్లా మెల్లగా మెల్లగా.
ఫోటో వీడియోనా?
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో ఈరోజు National Union of Journalist in India ఆధ్వర్యంలో నూతనంగా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో ఉపాధ్యక్షులుగా గున్నాల నరేష్ గారిని, ముఖ్య సలహాదారుగా నూక సంతోష్ గారిని, ప్రధాన కార్యదర్శిగా దూస రాజేందర్ గారిని, సంయుక్త కార్యదర్శిగా కోడం సురేష్ గారిని ఈరోజు నియామకం చేయడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కూడా జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేసి వాళ్ళ హక్కుల కోసం మీరు ముందుండి ప్రతి జర్నలిస్టుకు ప్రభుత్వ ఫలాలు అందే విధంగా మీరు ముందుండి పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మీకు సూచిస్తూ మీ మీద ఎంతో బాధ్యతతోటి ఈ యూనియన్కు మంచి పేరు తీసుకొచ్చి మన జర్నలిస్టుల మిత్రులందరికీ కూడా యూనియన్లతో సంబంధం లేకుండా అందరు జర్నలిస్టులకు హక్కులు అలా రావాల్సిన హక్కుల కోసం మీరు పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ కార్యవర్గానికి రాష్ట్ర యూనియన్ తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అధ్యక్షన విషయంలో కానీ, సంఘ సభ్యులకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఇళ్ల స్థలాల విషయంలో కానీ ఏ సమస్య వచ్చినా పరిష్కారం కోసం నా వంతు అధ్యక్ష కార్డుల కోసం కూడా ముందుండి వీళ్ళందరికీ ఇప్పించే దానిలో నా వంతు సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎన్యూజేఐ వేములవాడ నియోజకవర్గం సభ్యులందరికీ అందరూ నాపై నమ్మకం ఉంచి నన్ను ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్న వారికి పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.